నీలం డిసెంబరాలు పువ్వులు ఇదిగోండి, ఇప్పుడిప్పుడే పూత స్టార్ట్ అయ్యింది. ఇవి చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇవి మొగ్గలు కోసేసి మాలగా కట్టినా చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఈ మొక్క కూడా చాలా తేలిగ్గా పెరిగిపోతుంది. విత్తనాలు వేసినా అవుతాయి మొక్కలు చక్కగా. చెరువు గట్టున ఇది పడిమొలిచిన మొక్కే చూడండి. ఇదేంటంటే స్ట్రైట్గా కాకుండా అక్కడ మధ్యకి విరిగిపోయింది. తర్వాత 3 కొమ్మల్లా వచ్చాయి చూడండి. చెట్టు నిండుగా కాపుంది. అసలు రోజుకి 2-3 పళ్ళైనా అవుతున్నాయి. ఇదిగోండి చూడండి, ఆల్రెడీ మళ్ళీ రేపటికి ఒక 2 పళ్ళు ఉన్నాయి. కోస్తున్నాం కూడా రోజును. ఇది చుక్కకూర. చుక్కకూరకు ఇదిగోండి కమలాపండు తొక్కలు ఉంటాయి కదా, ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా చిదిమేశాను, ఈ మధ్యలో వేస్తున్నాను. ఇవనే కాదు, ఏవైనా అరటికాయ తొక్కలు అవి కూడా ఇలాగే చిదిమి ఇదిగోండి కోడిగుడ్డు పెంకులు కానీ ఈ మధ్య మధ్యలో ఇలా వేసేస్తున్నాను, ఎరువుగా అయిపోతుందని. సీమబంతి మొక్కలు ఉంటాయి కదా, అవి చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి ఇలా నాటాను చూడండి. ఈ నాటిప్పటికి ఒక వారం రోజులు అవుతుంది, చక్కగా అయిపోయాయి. బంతి ఏంటంటే కొమ్మలే అవుతాయి మనకు, విత్తనాలే వేయాలని లేదు. ఇదిగోండి ఇటువైపు గార్డెన్ అంతా కలుపు తీసేశాను. ఇదేంటంటే ఇంకా మడులంతా శుభ్రంగా మడులు బాగు చేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం ఆకుకూరలు వేస్తాను. కొన్ని పెద్ద మొక్కలు ఉన్నవి అలాగే విడిచిపెట్టేస్తాను. ఇదిగోండి అన్ని మడుల్లో కూడా శుభ్రంగా కలుపు తీసేసాను. ఇంకా చిన్న చిన్నవి ఎక్కడైనా ఉంటే మనం తవ్వుతాం కదా, అప్పుడు వచ్చేస్తాయి అవి కూడా.